Vijayawada west నియోజకవర్గాన్ని the best నియోజకవర్గంగా తీర్చిదిద్దుతా, the best ఎమ్మెల్యేగా ప్రజల హృదయాలను చూరగొంటానంటున్నటువంటి sujana chowdary గారు ఇప్పుడే నామినేషన్ దాఖలు చేశారు. ప్రస్తుతం మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే ఈ వెస్ట్ నియోజకవర్గం the best నియోజకవర్గం తీర్చిదిద్దుతాను, అదేవిధంగా బెస్ట్ ఎమ్మెల్యేగా మార్కులు సంపాదించుకుంటాను కూడా చెప్తున్నారు, ఏం చెప్తారు సార్?
ఇప్పుడు విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నిజంగా చెప్పాలంటే దుర్భర పరిస్థితుల్లో ఉంది. ఇప్పటి వరకు వచ్చిన ప్రజాప్రతినిధులు ఎవరూ కూడా సరిగ్గా పని చేయలేదు అనేది మాత్రం క్లియర్గా కనపడతా ఉంది. కాబట్టి అక్కడ ఈ గత పది రోజుల నుంచి కూడా అక్కడ సమస్యలన్నింటినీ కూడా నేను తెలుసుకుంటున్నా. ఆ సమస్యలకి పరిష్కారం ఏంటి, సమాధానం ఏమిటి, సాధ్యాసాధ్యాలు ఏమిటి అనేది చూసి ఒక ప్రణాళిక వేసి వాళ్ళందరికీ చెప్తాను. ప్రయత్న లోపం లేకుండా ప్రతి ఒక్కరిని కూడా టచ్ చేసి నేను వాళ్ళ సమస్యలు కనుక్కొని, ముఖ్యంగా మహిళలకి, యువతరానికి, భావితరానికి ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది కూడా చెప్పే విధంగా నేను తయారు చేస్తాను. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కానీ, హాస్పిటల్ కానీ, ఎంప్లాయ్మెంట్ జనరేషన్కి ఏం చేయాలి, అట్లాగే అక్కడ వాళ్ళకి కమ్యూనిటీ హాల్స్, రోడ్స్, కరెంట్, అసలు ఘోరాది ఘోరంగా ఉంది పరిస్థితి. ఇప్పుడు దాంతోపాటు నేను ఐదు సంవత్సరాల క్రితం చెప్పాను, అమరావతి అనే దాన్ని రాజధాని, నాకు ఒక అంగుళం కూడా స్థలం లేదు, కానీ ఒక అంగుళం కూడా ఎవరూ కదిలించలేరు. భారత రాజ్యాంగంలో పొందుపరిచిన విధంగా పార్లమెంట్లో బిల్లు పాస్ చేసినప్పుడు కానీ ఆ ప్రొసీజర్ రెండుసార్లు నేను ఉన్నాను కాబట్టి ఎవరు కదిలేరని చెప్పాను. ఆ విధంగా ఐదు సంవత్సరాలు కాపాడాం. ఇప్పుడు ఓటు గట్టిగా నొక్కి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఎన్డీఏకి ఓటేసి సైకిలు, గ్లాసు, కమలం ఈ మూడు సింబల్స్ ఉన్నాయి అనేక ప్లేసుల్లో ఓటు వేసి బ్రహ్మరథం పడతారు. ఢిల్లీలో ఎన్డీఏ వస్తుంది. డబుల్ ఇంజన్ సర్కార్ అంటే అది ఏమిటో ఇప్పుడు తడాకా ఇప్పుడు చూపించబోతున్నాం నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్.
సార్ ఇప్పటికే నియోజకవర్గం మొత్తం కలిగి తిరిగారు, అందరితో మమేకం అవుతున్నారు, ప్రతి అంశాన్ని కూడా నిశ్చితంగా పరిశీలించారు. అయితే ఇప్పుడు వరకు అనుకున్న పాలకులు ఎటువంటి సమస్యలు పరిష్కరించలేకపోయారు, ఎటువంటి సమస్యలు టెస్ట్ చేసుకుని కూర్చొని మీరు రాబో రోజుల్లో సమస్యల పరిష్కారానికి ఏ విధంగా కృషి చేయబోతున్నారు?
ఇప్పటి వరకు నేను ప్రచారం చేయలే అసలు. ఇప్పటి వరకు నియోజకవర్గంలో మొత్తం కూడా తిరగలే, ఇంకా సెవెంటీ పర్సెంట్ తిరిగినట్టున్నాను సుమారుగా. వాళ్ళ సమస్యలు తెలుసుకుంటున్నాను నేను, అన్నీ రాసుకొని ఒక మూడు నాలుగు రోజుల్లో ఒక ప్రణాళిక వేసి ఆ తర్వాత ప్రచారం మొదలు పెడతాను నేను.
అయితే ఇప్పటి వరకే నియోజకవర్గంలో పలు ప్రాంతాల్లో పర్యటించానని, పలు సమస్యలను కూడా గుర్తించడం జరిగిందని sujana chowdary గారు చెప్తున్నారు. ఈ రోజు నామినేషన్ దాఖలు చేశానని, అందరం కూడా నియోజకవర్గం మొత్తం కూడా పూర్తిస్థాయిలో పర్యటించి సమస్యలను కూడా గుర్తించి ఆ సమస్యల పరిష్కారానికి కృషి తన వంతు కృషి చేస్తానని, ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకునేందుకు ప్రయత్నిస్తానని కూడా sujana chowdary చెప్తున్నారు. ప్రధానంగా సంబంధించి రాజధాని అనేది కూడా ఒక అంగుళం కూడా ఇక్కడ నుంచి ఎవరు కదిలించలేరని కూడా ఈ సందర్భంగా sujana chowdary అయితే తెలియ చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, అదేవిధంగా భారతీయ ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో అధికారం రావడం తథ్యమని కూడా ఆయన ఈ సందర్భంగా చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ ఆర్కేతో వరప్రసాద్, Amaravati Galam, విజయవాడ నుంచి.